రూరల్ మండలం మన్నగదిన్నె ఎస్టీ కాలనీలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణ్ గారు,
ఈరోజు మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల
ఆయన బీదా మస్తాన్ రావు గారి అభిమాని కోళ్ల మురళి, ఇతర నేతలు అందరూ పాల్గొని కేక్ కట్ చేసి అందరికీ అన్నదానం చేశారు.
అభిమానైన
ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
అందరి ఆదరాభిమానాలు ఉండేటువంటి మన నాయకులు కావలి మాజీ శాసనసభ్యులు మరియు నాటి రాజ్యసభ సభ్యులు అయిన గౌరవనీయులు బీద మస్తాన్ రావు గారి జన్మదినం మన బీసీల్లోనే ఎస్సీ ఎస్టీలు ఈ గ్రామస్తులందరూ కూడా బీసీల్లో మనం ఈరోజు జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చి మనం వారి ముందే మనం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది.
Thank you.
ఇక్కడ ఈ స్థలం కూడా ఎన్నుకోవటం, మన అందరూ కూడా మనకు సంబంధించిన కుటుంబీకులందరూ కూడా ఉండటం కూడా ఆయనకు కూడా చాలా ఆనందంగా ఉంది. దీన్ని చేరినటువంటి ఫిక్స్ చేసినటువంటి ఆయన శిష్యుడు అభిమాని అయిన మురళికి, అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణ్ గారికి, అలాగే వారి స్టాఫ్ భాషా గారికి, సుధాకరయ్య గారికి, మన మధు గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ, బిఎంఆర్ అభిమానులందరికీ, ఈ గ్రామస్తులకు ముఖ్యంగా వాళ్ళ అభిమానంగా ఇక్కడనే పెట్టాలని కోరుకున్నందుకు ఆయన మీదుండి ప్రేమాభిమానాలకి వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే మీడియా వారి.